దేవుడు ఆత్మ పోగొట్టుకోలేదు, ఒక వరం. సేవలోకి రాకముందు నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే పదిహేడు పదిహేడు సంవత్సరాలు అప్పుడు పదిహేడు సంవత్సరాలు అప్పుడు ప్రార్థన చేస్తే ఇంత మట్టి కూడా నాలో ఉండే ఆత్మ పక్కకు పోనే పోలేదు. హల్లెలూయా. ఎందుకు పోలేదంటే నేను ఎప్పుడు దేవుడితో గడుపుతాను. గుర్తుపెట్టుకోండి, సౌలుకు తెలిసి సౌలు కూడా దేవుడు ఆత్మ పోయి దురాత్మ వస్తే అక్కడ అక్కడ యుద్ధాలు చేస్తుంటారు. దావీదు అన్నలు పోయి అక్కడ పోయి సౌలు దగ్గర పోయి అంటే యుద్ధాలు వస్తుంటారు, వెళ్తారు. వాళ్ళు చెబుతారు వాళ్ళ అన్నలు, సౌలుకు దెయ్యం పడితే, దెయ్యం పట్టిందే మా తమ్ముడు ఉండాడు, నీలో ఉన్న దెయ్యం పోద్ది అన్నప్పుడు అప్పుడు దావీదుని పిలిపిస్తారు. దావీదుని పిలిపించి ఏను వామిస్తా ఉంటే ఆ సౌలుకున్న దురాత్మ, అతనిలో ఉన్న దురాత్మ వెళ్ళిపోద్దంట. అందరు చప్పట్లు కొడదాం. ఆ వాయిద్యాలకి, ఆయన పాట పాడేదానికి, ఆ ఆరాధనకి, ఆ వర్షిప్కి ఆ దెయ్యం పారిపోయిందంట. పారిపోయి ఏం చేసింది తెలుసా? పారిపోయింది. అప్పుడు ఏమన్నాడంటే, నాలో ఉన్న దెయ్యాన్ని విడి వదలగొట్టాడు కనుక ఇతను నా ఆయుధాలు మోయటానికి కొంచెమన్నారు. దావీదుని సౌలు ఆయుధాలు మోయటానికి, ఆయన బడిష ఉంటే బడిష, కత్తి ఉంటే కత్తి, ఏదంటే అది, ఆయన కింద పని మనిషిగా ఉన్నాడు.